వీళ్ళు అమరావతి డెవలప్మెంట్ చేయరు చేయరు కావాలని చేయట్లేదు డెవలప్మెంట్.
చేయరా?
మీకు చెప్తాను ఎందుకు చేయట్లేదు అంటే దీని వెనకాల రాజకీయం.
అదెట్లా సార్?
ఆల్రెడీ వీళ్ళ చేతుల్లో ఒక యాభై వేల ఎకరాలు ఉంది, నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, ల్యాండ్ ఉంది, డబ్బు ఉంది.
అవును.
మీరు ఈ డెవలప్మెంట్ పూర్తి చేసి నెక్స్ట్ ల్యాండ్ పూలింగ్కి వెళ్ళొచ్చుగా, ఎందుకు చేయరు? ఇది డెవలప్ అయితే పక్కన భూములు కాస్ట్లీ అయిపోతాయి.
ఓహో,
అప్పుడు వీళ్ళ దళారులు ఎవరైతే ఉన్నారో బ్రోకర్లు భూములు కొని డబ్బులు చేసుకుంటారు కదా, వాళ్ళకి ఆ భూమి ఎక్కువ ధరకు దొరుకుతుంది.
అవును. ఓకే,
అట్లా దొరికితే ఎవరికి నష్టం? వీళ్ళ దళారులకి నష్టం, వీళ్ళ బ్రోకర్లకి నష్టం, బినామీలకి నష్టం.
వీళ్ళ బినామీలకు నష్టం.
అందుకే డెవలప్మెంట్ చేయరు. చేయకుండా ఏం చేస్తారు?
దాని దాని రేటు ఇట్లా పడిపోయి ఉండాల్సిందేనా?
పడిపోయి ఉండాలి. అప్పుడే మొత్తం ల్యాండ్ మొత్తం కొనుక్కుంటారు ఈ దళారులు.
ఇంత పెద్ద కుట్ర ఉందా దీని వెనుక?
దీనికి ఉంది సార్, మీకు సింపుల్గా చెప్తా, యాభై ఎకరాలు ఉంది, యాభై వేల ఎకరాలు ఉంది కదా, అందులో ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ పద్దెనిమిది వేల ఎకరాల.
అవును అవును.
ముందుగా మీరు ఏది అక్కర్లే, అసలు ల్యాండ్ పుల్లింగ్ అక్కర్లే. ఆ పద్దెనిమిది వేల ఎకరాలలో మీరు డెవలప్మెంట్ చేస్తే మిగతా ముప్పై వేల ఎకరాలు ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది కదా. ఎందుకు చేయలేదు?
అవుతుంది, ఇంకా వచ్చి ఇస్తారు, వాళ్ళే ఇస్తారు.
అదే ఎందుకు చేయలేదు మీరు? ఎందుకు అంటే ల్యాండ్ పుల్లింగ్ పేరు మీద ధరలు పెరిగిపోతే వీళ్ళకి లాభం తక్కువ.
ఓకే,
అందుకే ఈ యాభై వేల ఎకరాలు చేయరు. రేపు పొద్దున్న తీసుకునే ఇరవై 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 వేల ఎకరాల్లో కూడా చేయరు. మూడో విడతాన్ని తీసుకొస్తారు. ముప్పై వేల ఎకరాలు అప్పుడు తీసుకొచ్చి మొత్తం లక్ష ఎకరాలు అయ్యేసరికి గవర్నమెంట్ ఎగిరిపోద్ది కదా, గవర్నమెంట్ ఎగిరిపోద్ది. దాని తర్వాత ఏమంటారు మళ్ళీ? ఆహా, అప్పులు మొత్తం వీళ్ళు చేస్తారు, ల్యాండ్ పుల్లింగ్ మొత్తం వీళ్ళు చేస్తారు, దళారుల దగ్గర పెట్టి మొత్తం డబ్బు వీళ్ళు లాక్కుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు చూసారా డెవలప్మెంట్ చేయట్లేదు అంటారు.
ఓకే.
ఇది అసలు కుట్ర. ఐదు సంవత్సరాలకి ప్రతి నెల ప్రీ ప్లాన్గా ఒక పథకం ప్రకారం వెళ్తున్నారు వీళ్ళు.